सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మనం మన పిల్లల్ని స్కూల్లో చేర్పిస్తామండి. డబ్బులు కట్టి మరీ చేర్పిస్తాం మనం. వాళ్ళు ఎంత చెబితే అంత డబ్బు ఇచ్చి మనం చేర్పిస్తాం. చేర్పించిన తర్వాత మనం డబ్బులు కడుతున్నాం కదా అని చెప్పేసి ఇష్టానుసారం మనం ఉంటామన్నా కుదరదు, అలాగే పిల్లలు కూడా ఉంటే కుదరదు. స్కూల్కి అని అనేక నియమాలు ఉంటాయి. ఆ నియమాలు మనం తూచా తప్పకుండా పాటిస్తాం, అవునా కాదా? అదేవిధంగా ఆ తర్వాత కాలేజు, కాలేజీలో కూడా లక్షలు కట్టి పిల్లల్ని చేర్పిస్తారు. చేర్పించిన తర్వాత పిల్లలు కూడా రూల్స్కు అనుగుణంగా నడుచుకోవాల్సిందే. తల్లిదండ్రులు అంతే, నేరుగా మేము క్లాస్ రూమ్లోకి వచ్చేస్తాం ఇష్టానుసారం అంటే ఒప్పుకోరు. స్కూల్లో కూడా అంతే, మేము నేరుగా మా అబ్బాయి అక్కడ ఉన్నాడు కదా అని చెప్పేసి చెప్పా పెట్టకుండా క్లాస్ రూమ్లోకి వదలరండి. తల్లిదండ్రుల్ని కలవవలసినటువంటి ఒక స్థలం ఉంటుంది, సమయం ఉంటుంది. అదేవిధంగా ఆసుపత్రి, ఆసుపత్రికి మనం వెళతామండి. ఆసుపత్రికి వెళ్ళినప్పుడు మన వాళ్ళకి ఎవరికైనా ఒంట్లో బాగోలేనప్పుడు డబ్బులు కట్టి, అక్కడ కూడా అంతే, ఎంత డబ్బు చెబితే అంత డబ్బు కట్టి మనం చేర్పిస్తాం. అలాగని అక్కడ మనం ఇష్టానుసారము ఉండడానికి కుదురుతుందా అండి? ఐసీయూలోకి ఎవరంటే వాళ్ళని ఎప్పుడంటే అప్పుడు ఎంతమంది అంటే అంతమందిని విడిచిపెట్టరు. అలాగే చాలా ఆసుపత్రుల్లో పేషెంట్తో పాటు ఒకరు ఉండాలి అనే నియమం కూడా ఉంటుందండి. ఒకరు మాత్రమే ఉండాలంటారు వాళ్ళు. కావున ఆసుపత్రిలో కూడా నియమాలు ఉంటాయి, మనం తూచా తప్పకుండా పాటిస్తాం. అలాగే స్కూల్లో పనిచేసే అధ్యాపకులు, కాలేజీల్లో పనిచేసేటటువంటి అధ్యాపకులు కూడా నియమాలు పాటించుకుంటూ వాళ్ళు నడుచుకుంటూ ఉంటారండి. అంతేకాదు, మనం ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళామనుకోండి, అక్కడ ఏ రూల్స్ ఉంటే అవన్నీ పాటించేస్తాం. అదేవిధంగా మనం ఆర్మీకి సంబంధించినటువంటివి వాళ్ళ క్యాంపస్లు, అలాగే వాళ్ళు నివసించేటటువంటి క్వార్టర్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళామనుకోండి, వందకు వంద శాతం వాళ్ళ రూల్స్ మనం పాటిస్తాం, తప్పక నడుచుకుంటాం వాళ్ళు చెప్పిన విధంగా, మరో మాట లేదు. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళినా, అలాగే మీరు షాపింగ్ మాల్కి వెళ్ళినా కూడా మీకు కొన్ని రూల్స్ ఉంటాయండి. ఆ రూల్స్కి తగినట్లుగానే నడుచుకుంటాం. మనం ఏదైనా ఒక బ్యాగు తీసుకుని లోపలికి వెళ్ళిపోతామంటే వాళ్ళు ఒప్పుకోరు. అదేవిధంగా వచ్చేటప్పుడు చెక్ చేస్తారు, వెళ్ళేటప్పుడు చెక్ చేస్తారు. ఆ నన్నే చెక్ చేస్తావా, నేను ఇంతటి వాడిని అంతటి వాడిని అంటే ఒప్పుకుంటారండి? ఇంతే కాదు, మనం ఇప్పుడు ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామండి. ప్రజాస్వామ్యము అనంటే ప్రజలు ఎన్నుకునేటటువంటి ప్రభుత్వం పాలించేటటువంటిది. మనమే ఎన్నుకుంటాం ఒక నాయకుణ్ణి. మనమే ఎన్నుకున్నటువంటి ప్రధానమంత్రిని మనం ఎప్పుడంటే ఎప్పుడు, ఎలా అంటే అలాగా మనం కలవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రినైనా సరే, ఎమ్మెల్యేనైనా సరే, ఎంపీనైనా సరే, అన్ని చోట రూల్స్ ఉంటాయి. ప్రధానమంత్రి నివసించేటటువంటి ఆ యొక్క స్థావరం ఉంటుంది. మనం ఎన్నుకున్నటువంటి నాయకుడే ఆయన. కానీ మనం అక్కడికి వెళ్ళాలంటే వంద రూల్స్ ఉంటాయి. ఎంత పెద్ద మీడియా ఛానళ్ళ వాళ్ళైనా కూడా పూర్తిగా చెక్ చేసి లోపలికి పంపిస్తారు. రూల్స్ ఉన్నాయి కదండి.
కావున మీరు ఏ వ్యవస్థ లోపలికి వెళ్ళి చూసినా కూడా మీకు ఏదో ఒక రూలు ఉంటుంది. ఆ రూల్స్ మనం పాటిస్తాం, పాటించము అని చెప్పడానికి అసలు వీలు లేదు. ప్రపంచంలో రూల్స్ లేనటువంటి ప్రదేశాలు చాలా తక్కువగా ఉంటాయి. అలా ఉన్నాయి అని అంటే కనుక మనల్ని నాశనం చేసేటటువంటి ప్రదేశాలు. ఆ విధంగా ఎక్కడైనా రూల్స్ లేవు అని అంటే కనుక ఆ స్థలం మనల్ని పాడు చేస్తుంది, మనల్ని చెడగొడుతుంది, నాశనం చేస్తుంది అని అర్థం అండి. అలాగే మీరు చర్చికి వెళ్ళారనుకోండి, మీరు అంటే క్రైస్తవులు, చర్చిలో వాళ్ళకు కొన్ని నియమాలు ఉంటాయి, వాళ్ళు పాటిస్తారు. మసీదుకు సంబంధించిన నియమాలు ఉంటాయి, అక్కడ వాళ్ళు పాటించుకుంటారు. మక్కా వెళ్ళాలంటే కొన్ని నియమాలు, తిరుమల వెళ్ళాలంటే కొన్ని నియమాలు. ప్రపంచంలో రూల్సే లేనటువంటి ఒక వ్యవస్థను నాకు చూపించండి. రోడ్డు మీద మన సొంత కారులో మనం రోడ్డు మీద వెళ్ళినప్పటికీ కూడా, రోడ్డు ట్యాక్స్ కట్టినప్పటికీ కూడా మనం ఎక్కడ రెడ్ సిగ్నల్ పడితే అక్కడ మనం ఆగాల్సిందే, అంతే కదండి. ఆగకపోతే మళ్ళీ ఫైన్ వేస్తారు. కావున నిరంతరము మనం ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునేంత వరకు మనం అన్ని రూల్స్ కూడా సక్రమంగా పాటిస్తూనే జీవిస్తాం. ఒకవేళ పాటించకపోతే దానికి ప్రతిఫలం కూడా మనకు అందుతూనే ఉంటుంది. ఇన్ని సందర్భాల్లో, ఇన్ని వ్యవస్థలో, ఎన్ని రూల్స్ మనం పాటిస్తాము, మనకి దేవాలయం లోకువైపోయిందండి. దేవాలయంలో ఈ సమయంలో రాకూడదు అని చెబితే మనకి ఎక్కడ లేని ఆలోచనలు, ఎక్కడ లేని అభ్యుదయవాదాలు. మగవాళ్ళు కూడా జాతాశౌచాలు, మృతాశౌచాలు వచ్చినప్పుడు దేవాలయాలకు వెళ్ళరు, వీళ్ళు పాటిస్తూనే ఉన్నారు కదండి. అలాగే ఇంకా ఇతర అనేక సందర్భాలు ఉంటాయి. అన్ని సందర్భాల్లో ఏ సందర్భాల్లో వెళ్ళకూడదంటే ఆ సందర్భంలో వెళ్ళం. దేవాలయానికి సాంప్రదాయ వస్త్రధారణతో రండి అన్నా, పువ్వులు పెట్టుకుని రండి అన్నా, పువ్వులు పెట్టుకోకుండా రండి అన్నా, బొట్టు పెట్టుకుని రండి అన్నా, ఇవన్నీ కూడా మనల్ని ఏదో ఇబ్బంది పెట్టేస్తున్నట్ల, ఇందువల్లనే మతం మారిపోతున్నారు కొంతమంది కామెంట్లు మాటండి. ఇది పూర్తిగా అజ్ఞానం అండి. లోకంలో రూల్స్ లేని వ్యవస్థ లేదు. వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా మనల్ని ప్రశ్నించి ప్రత్యక్షంగా మన వద్ద డబ్బులు వసూలు చేయడమో లేకపోతే ఒక పనిష్మెంట్ ఇవ్వడమో చేస్తారు కాబట్టి మనకి భయం. ప్రశ్నించకుండా మనం అవన్నీ కూడా అంగీకరించేస్తాం, రూల్స్ తెగ ఫాలో అయిపోతాం మనం. కానీ దేవాలయం మరి మనందరికీ లోకువే. భగవంతుడు ప్రశ్నించడు, కనిపించడు కదా, అందువల్ల మనకి లోకువండి. మాట్లాడితే ఇదిగో బ్రాహ్మణులు బ్రాహ్మణులు చేశారు, వేదాలు చేసే, శాస్త్రాలు చేసే అజ్ఞానపు మాటలండి. అందువల్ల అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. సాధారణమైనటువంటి మానవ నిర్మిత వ్యవస్థల్లో, మానవులు ఉండే వ్యవస్థల్లోనే ఎన్ని రూల్స్ ఉండి ఇన్ని పాటిస్తూ ఉన్నాం మనం. అలాంటప్పుడు భగవంతుడి గురించి మనమంతా కూడా మన శ్రేయస్సు కోసం నిర్మించుకున్నటువంటి వ్యవస్థలో మనం రూల్స్ పాటించలేమా?
ఒక్కసారి మీరంతా కూడా ఆలోచించండి. ఎక్కువ రూల్స్ చెప్పేశారా అండి? పూర్వకాలంలో లాగా చూస్తే లేనే లేవు. ఆ ఇంట్లోకి రాని రోజుల్లో వెళ్ళకూడదు అని అన్నారండి. ఇంట్లో దేవుడి గదిలోకే వెళ్ళరు. చాలామంది మీరు పెద్దవాళ్ళని అడిగితే చెబుతారు, ఇంట్లో ఉన్నటువంటి దేవుడి గది వైపు కూడా చూడరు. అది మహిళామూర్తులందరూ కూడా, మహిళా సాధ్వీమణులందరూ కూడా అంగీకరించి పాటిస్తూ ఉన్నారు. వాళ్ళకేమీ ఇబ్బంది లేదు. కానీ ఇలాంటి మధ్యలో కొంతమంది వస్తారు చూసారా, ఏదో రకంగా ఏదో మాట్లాడేయాలి. ఒక ఇంటర్వ్యూలో ఆ దంపతులు చెప్పారండి, వేదంలో ఎక్కడుందో తీసుకుని రండి అని చెప్పేసి. నేను ఎక్కడుందో చెప్పాను, మీరు చూసుకోండి, చూసుకుని పండితులతో మాట్లాడండి వెళ్ళి, ఇది ఎంతవరకు నిజమో అని చెప్పేసి. ఉంటే మాత్రం ఉంది అని మీకు తెలిస్తే మాత్రం మీరు విని పాటించేస్తారా ఏంటి? అలా కనిపించటం లేదు. మీరు ముఖ్యంగా మొట్టమొదట పెద్దవాళ్ళు మనకు అందించినటువంటి ఆచారాలు ఏమిటో చూసుకుని వాటిని మనం పాటించే ప్రయత్నం చేద్దాం. ఆ తరువాత పురాణాల్లో ఏముంది, ఆ తరువాత శాస్త్రాల్లో ఏముంది, ఆ తరువాత వేదంలో ఏముంది. నాలుగు వేదాల్లో ఎక్కడా లేదు అని చెప్పే ముందు నాలుగు వేదాలు చదవాలి అనే జ్ఞానం మీకు లేదా అండి? నాలుగు వేదాలు చూసి కదా చెప్పాలి లేవు అని ఎలా నోటమాటగా చెబుతారు? ఇది మాట అండి. ఏ ఈ విధంగా అందరూ కలిసి ప్రశ్నించేసరికి, భౌతికంగా కాకపోయినా అందరూ కూడా సామాజికంగా సామాజిక మాధ్యమాల్లో ప్రశ్నించేసరికి ఆడవాళ్ల హక్కుల గురించి పోరాటం మేము చేస్తూ ఉన్నాము. వీళ్ళు ఏదైనా ఇంట్లో పెళ్ళిళ్ళో పేరెంటాళ్ళో వచ్చినప్పుడు అప్పుడు ఇంట్లోకి రాకుండా కూర్చుంటే కుదరదని మాత్రలు వేసేస్తారు. తద్వారా పీసీఓడి సమస్యలు వస్తాయి, తద్వారా సంతానం కలగదు, తద్వారా ఇదే సమాజం మళ్ళీ వీళ్ళను గొడ్రాళ్ళు అని చెప్పి ముద్ర వేస్తుంది అన్నారు. మాత్రలు వేసుకోమని ఎవరు చెప్పారు మిమ్మల్ని? ఇప్పటికీ కూడా శిష్టుల ఇళ్లల్లో మీరు చూస్తే పెళ్లి సమయాల్లో ముహూర్తాలు పెట్టుకున్నప్పుడే వాళ్ళ డేట్లు లేని ముహూర్తాలు చూసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోకూడదనే నియమమే చాలామంది పాటిస్తూ ఉన్నారు. అందువల్ల మాత్రలు ఎవరో బలవంతం చేసి వేయరండి. నిజంగా మాత్రల వల్ల సైడ్ ఎఫెక్ట్లు వస్తూ ఉన్నాయి, చాలా సమస్యలు వస్తూ ఉన్నాయి అన్నప్పుడు మీరు పోరాడాల్సింది మాత్రల కంపెనీల మీద. వాళ్ళ మీద పోరాడండి మీకు ఒకవేళ శక్తి ఉంటే కనుక. ఆ నెపంతో వీళ్ళ మీద పోరాడడం ఏమిటి? ఆచారాలు పాటించే వాళ్ళ మీద మేము పోరాడతాము, శాస్త్రాల మీద పోరాడతాము, సనాతన ధర్మం మీద మేము పోరాడతాము అనేట్టుగా మాట్లాడితే అలా చేసిన వాళ్ళందరూ కూడా చరిత్రలో కలిసిపోయారు. పెద్దవాళ్ళు మనకు అందించినటువంటి ఆచారాలు మనం పాటించే ప్రయత్నం చేయాలి. నాలుగు వేదాల్లోనూ కూడా లేదు అని చెప్పే ముందు ఆ నాలుగు వేదాల అర్థాలు అందరికీ దొరుకుతూనే ఉన్నాయి. మళ్ళీ దీన్ని తీసుకుని మమ్మల్ని వేదాలు ఎక్కడ చదవనిచ్చారు అని మళ్ళీ మీరు బయలుదేరతారు. వేద అర్థాలు మార్కెట్లో విరివిగా దొరుకుతూ ఉన్నాయి, పెద్ద ఖర్చు ఏం కాదండి. కావున చక్కగా తీసుకుని ప్రతి వాక్యము కూడా అర్థమేముందో పరిశీలన చేయవచ్చు. సందేహం ఉన్న చోట పండితుల్ని సంప్రదించవచ్చు. అందువల్ల ముందుగా తల్లిదండ్రులు మనకు అందించినటువంటి ఆచారాల్ని, మన హిందూ ధర్మంలో పెద్దలు చెప్పినటువంటి ఆచారాల్ని, ఆ తరువాత ఈ పెద్దలు చెప్పింది ఎంతవరకు నిజము అని మనకు అనుమానం వచ్చినప్పుడు గ్రంథాలు చూడాలి.
గ్రంథాలు చూస్తాం. గ్రంథాల్లో స్మృతులు, స్మృతుల తరువాత పురాణాలు, పురాణాల తరువాత ఆ విధంగా బ్రాహ్మణము, చివరగా మీరు వేదాలు, సంహిత మీరు చివరగా చూడాలి. అంతేకాని ఏమీ చూడలేదు, ఏదో ఒక తప్పు చేసేశారు, దాన్ని సమర్థించుకోవడానికి నానా తంటాలు పడుతూ ఉన్నారు. హిందువుల్లో ఉన్నటువంటి మహిళలే అంగీకరించటం లేదు ఏ విధంగా చేయడం అనేది. దృష్టిలో పెట్టుకోండి. మీరు ఎప్పటికైనా కూడా సత్యం తెలుసుకుని మేము ఈ వాదనకి మీదట చెయ్యం, చక్కగా మళ్ళీ పూర్వంలాగా మేము మా ఆలయాన్ని నడిపించుకుంటాము, ఇంట్లోకి రాని రోజుల్లో మేము రాము, ఎవరూ రాకూడదని చెప్పుకుంటే అయిపోతుంది, ఎంతో బాగుంటుంది. మీ మీద ఎవ్వరికీ కూడా ద్వేషం ఉండదండి. కేవలం అంశం మీద అందరూ మాట్లాడతారు, అంశం మీద చెబుతారు. తప్పక ఈ వీడియోపై మీ మీ అభిప్రాయాలందరూ కూడా తప్పక తెలియజేయండి. స్వస్తి.